డ్యూటీలో ఉన్న అధికారులపై దాడులు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు హెచ్చరించారు. మాచర్ల రూరల్ పోలీస్ స్టేషన్ నందు గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ palnadu జిల్లా వెల్దుర్తి మండలం అటవీశాఖ అధికారులపై రాళ్లతో దాడి, ఇద్దరు అధికారులకు తీవ్ర గాయాలు అయ్యాయని, పంగోలియన్ స్మగ్లింగ్ చేస్తున్న ముఠాలో సభ్యుడిని అదుపులోకి తీసుకుని వస్తూ ఉండగా మార్గమధ్యంలో గొట్టిపాళ్ల గ్రామ శివారుల్లో నిందితుల బంధువులు నిందితుడిని విడిపించేందుకు అటవీశాఖ అధికారుల వాహనంపై రాళ్లతో దాడికి తెగబడ్డారని, ఈ ఘటనలో wild life range officer Satyanarayana Reddy, beat officer Mahesh బాబుకు గాయాలయ్యాయని, ఈ ఘటనపై వెల్దుర్తి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇప్పటికే కొందరిని గుర్తించి కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ సిఐ బాలాజీ, వెల్దుర్తి ఎస్ఐ సత్యనారాయణ పాల్గొన్నారు.
ముందుగా sir Balaji sir, incharge CI గారు, అదేవిధంగా మన ఎస్ఐ గారు, నిన్న మన మాచర్ల పరిధిలోని వెల్దుర్తిలో అనుకున్న దురదృష్టకర సంఘటన జరిగింది. గత 3 నెలలుగా మన పర్టికులర్గా palnadu జిల్లాలో, అందులో gurajala Macherla నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పోలీస్ యంత్రాంగం అనేది అనేక రకమైన చర్యలు తీసుకుంది శాంతి భద్రతలు కాపాడడానికి.
కొంచెం వాయిస్ పెంచండి.
ఇందులో ఎన్నో సెక్యూరిటీ కేసులు పెట్టడం, బైండర్ కేసులు పెట్టడం, ముందస్తు అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం, కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, అదేవిధంగా కొన్ని కేసుల్లో ముద్దాయిలుగా ఉండి అరెస్ట్ కాకుండా తిరుగుతున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, వారేదో హనుమాపురం తండాకి రైడ్ కోసం వెళ్ళటం, అక్కడ ఈ అలుగు లేదా పెంగలిన్ అనే ఒక రకమైన రేర్ స్పైసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండటం, అందులో ఒక 4-5 ఊర్ల నుంచి పర్టికులర్గా ఖమ్మం వాళ్ళందరూ చెప్పే ఉంటారు మీకు, వాళ్ళు ఈ ఏరియాకి వచ్చి వాళ్ళు డబ్బులు పెట్టుకొని పోవటం, అందులో ఆయన గోవింద నాయక్ గారిని కాంటాక్ట్ చేయడం, అదే శ్రీరామపురం తండా చెందిన డబ్బులు ట్రాన్సాక్షన్ జరగడం తెలిసింది. దాని సందర్భంగా వాళ్ళు పోలీసు వారు ఫారెస్ట్ వాళ్ళు వెళ్ళారు, కేసు కట్టారు. అందులో కొంతమంది అరెస్ట్ తీసుకొచ్చారు, అరెస్ట్ చేశారు. వాళ్ళకున్న సమాచారం మేరకు అందులో పరారీగా ఉన్నటువంటి గోవింద నాయక్ గారికి నిన్న ఉదయం గొట్టిపాళ్ళ విలేజ్లో ఉన్నాడన్న సమాచారం మేరకు నిన్న ఉదయం 9:30 ఆ ప్రాంతం వెళ్ళారు. అది వారి డ్యూటీ వారు చేస్తూ ఉంటారు పోలీస్ పరంగా. మరి ఈ సందర్భంగా మీ ద్వారా మన ప్రజలకు కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కానీ తెలియపరిచింది ఏంటంటే, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కొంతమంది రకరకాలైన అభిప్రాయాలతో ఉన్నారు. గతంలో ఏదో పోలీసు ఉంది, ఆ పోలీసు ఏదో వేరే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకు అనుగుణంగా పనిచేశారు. ఈ విషయంలోనే ప్రభుత్వం చాలా స్పష్టంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ, ఇతర అధికారులు కానీ, మా ఆఫీసర్ డీజీ సార్ కానీ మా ఎస్పీ సార్ కానీ ఇందులో చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఉన్నతాధికారులందరూ కూడా తెలియపరుస్తున్నాం. ఎవరు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి వెళ్ళటం కానీ లేకపోతే వారి మీద అనవసరంగా ఇలాంటి హింసా సంఘటనలు కానీ పాల్పడటం జరిగితే మాత్రం ప్రభుత్వం ఊరుకోదండి. తప్పనిసరిగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి యాక్షన్ తీసుకుని వాళ్ళందరినీ కూడా కోర్టులు పెట్టడం జరుగుతుంది. సమయం పాటించమని చెప్తున్నాం. ఏదైనా ఉంటే ఉన్నతాధికారులు ఉన్నారు, మేము తప్పు చేస్తే మా పై అధికారులు వెళ్ళి మా మీద యాక్షన్ తీసుకోమని చెప్తా ఉన్నాం. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. అందులో కూడా ముద్దాయిలుగా ఉన్నారు కొంతమంది. ఇప్పుడు ప్రస్తుతం ఒక నలుగురు ముద్దాయిలు పెట్టారు. అందులో కూడా కొంతమందిని ఆ తర్వాత ఉన్నటువంటి పేర్లు అయితే మనం పెట్టలేదు, కానీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి జైలు పంపిస్తారు. మన జిల్లాలో వచ్చి ఒక 30 ఫీట్లు 25 ఫీట్లు కూడా పడేవి కాదు. నైట్ బీట్లు ఇప్పుడు దాదాపు 80-80 దాకా వేస్తున్నాం ప్రతిరోజు కూడా. దాన్ని నివారించడానికే ఓపెన్ డ్రింకింగ్ చేపిస్తున్నారు, రౌడీని బౌన్సింగ్ చేపిస్తున్నారు, అదేవిధంగా విలేజ్ విజిట్ చేస్తున్నారు, పగలపూట రాత్రిపూట కూడా. ఇంకా రాబోయే రోజుల్లో కూడా కొంచెం పోలీసింగ్ కొంచెం ఎఫెక్ట్గా మీకు కనిపిస్తుంది. ఇప్పటికే చేంజెస్ వస్తున్నాయి కాబట్టి.
ఉదయం 9ంటికి చర్చిలో వచ్చి బండి.